పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే మీరు స్వయం మిమ్మల్ని మీరు లైట్ హౌస్ మైట్ హౌస్గా భావించి బాపు చేయి పట్టుకొని ధైర్యంగా నడుస్తూ ముందుకు వెళ్ళండి. తొందరపడకండి, వెనుకకు తిరిగి చూడవద్దు. శాంతపూర్వకంగా సర్వాత్మల పైన శుభభావన శుభకామన తోటి సంకల్పం చెయ్యండి. అనగా సర్వాత్మల ఎడల దయ, ప్రేమ మరియు కళ్యాణకారి భావన పెట్టుకొని నడుస్తూ ఉండండి. డ్రామాలో సీను అకస్మాత్తుగా ఆశ్చర్యంగా పరివర్తన అయ్యేదే ఉంది. అందుకనే బాపు పైన నిశ్చయం పెట్టుకొని నిశ్చింత స్థితిలో ఉండండి. దేకో బచ్చే, నేను ఈ పతిత ప్రపంచం నుండి మిమ్మల్ని అన్నిటికంటే శ్రేష్టమైన మార్గం ద్వారా పావనమైన ప్రపంచంలోకి తీసుకొని వెళ్తున్నాను. ఈ ప్రపంచం అంతా దుఃఖమయ ప్రపంచం, పరేషాన్ చింతలున్నటువంటి ప్రపంచమే. మిమ్మల్ని సుఖ ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళుటకే నేను ఉన్నాను. ఇక్కడ దుఃఖాల నుండి ముక్తి కలిగించి సుఖ ప్రపంచంలోకి తీసుకొని వెళ్తూ ఉన్నాను. పిల్లలు తమ సంకల్పాలపైన ధ్యాస పెట్టుకోండి. మీ సంకల్పాలు అన్నీ కూడా పాజిటివ్గానే ఉండాలి. కానీ ఈ సమయంలో ప్రపంచంలోని ఆత్మలు పాజిటివ్ను కూడా నెగిటివ్గా తీసుకుంటున్నారు. మీరు బేహద్దు పిల్లలు నెగిటివ్ మాటను కూడా పాజిటివ్గా భావించి ముందుకు వెళ్తూ ఉన్నారు. ప్రపంచంలోని వాళ్లకు ఎందుకు, ఏమిటి అనే ప్రశ్న మార్కుల్లోనే ఉండిపోతూ ఉన్నారు. మీరు ఈ ప్రపంచం నుండి అతీతంగా అయ్యే విధి ఏమిటి అంటే తండ్రి చేయి పట్టుకొని తండ్రితో పాటు పాజిటివ్గా సంకల్పం చేస్తూ ముందుకు వెళ్ళటమే.
బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని ధైర్యంగా శ్రీమతానుసారంగా ముందుకు వెళ్తూ ఉండండి. మీరు చేరుకోవాల్సిన గమ్యం అతి దగ్గరలోనే ఉంది. బచ్చే, మీరు ఆత్మలను ఖుషీగా మరియు హల్కాగా చెయ్యాలి. ఎందుకంటే ఈ బ్రాహ్మణ జీవితం మీ కొరకే కాదు, మీ సంబంధ సంపర్కలో వచ్చే ఆత్మలకు ఖుషీని హల్కాగా చేయుటకే. కనుక బచ్చే, ప్రతి ఒక్క పనిని మీరు అందరి సహకారంతో యుక్తియుక్తంగా ఏమి చేస్తే అందరికీ సంతృప్తి కలుగుతుందో ఆ విధంగా చేస్తూ ముందుకు వెళ్ళండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.